రాబో మున్సిపల్ ఎన్నికల్లో అవినీతి పరులైన YCP నేతలను తరిమి కొట్టాలని, అలాగే తెలుగుదేశం పార్టీని 40 వార్డులో గెలిపించాలని kavali MLA Daggumati Venkatakrishna Reddy పిలుపునిచ్చారు. MLA Daggumati Venkatakrishna Reddy మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కావలిని అభివృద్ధి చేసే పూచి తాను తీసుకుంటానని, మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని 40 వార్డుల్లో గెలిపించాలని కోరారు. కావలి మున్సిపాలిటీలో అమృత పథకం విషయంలో జరిగిన అవినీతిని త్వరలోనే బయటకు తీస్తానని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఎన్నో ప్రగల్భాలు పలికిన YCP నేతలు ఒక్క దెబ్బకే ఎక్కడికి వెళ్లారో అందరికీ తెలుసని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు. పనిచేసే వారికి మద్దతిస్తే వారు మరింత ప్రోత్సాహకరంగా పనిచేస్తారని ఈ సందర్భంగా MLA పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాజీ MLAపై విమర్శలు ఎక్కుపెట్టారు.
పార్కులు డెవలప్ చేయాలి, మంచినీటి సౌకర్యాలు ఇవ్వాలి, ప్రతి స్తంభానికి వీధి దీపాలు ఇవ్వాలి. దాదాపు 28,000 స్తంభాలుంటే ఈ రోజున 12-13 వేల స్తంభాలకే ఈరోజు లైట్లు ఉన్నాయి. దురదృష్టం, 57 కోట్ల రూపాయలతో అమృత పథకం కింద డ్రింకింగ్ వాటర్కి 7,531 ఇళ్లకి ట్యాపులు ఇవ్వమని చెప్పి గత 2018లో చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేస్తే, దురదృష్టం కొద్దీ గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, గత పాలకుల యొక్క దౌర్భాగ్యం, గత పాలకుల యొక్క అనాలోచన చర్యల వల్ల ఈ రోజు కూడా గుక్కెడు నీళ్లు కూడా ఇవ్వని కారణాన 57 కోట్ల రూపాయలు బూడిదలో పోసిన పన్నీర్ అయింది. ఈ రోజున ఏ ఒక్క ఇంటికి కూడా నీళ్లు రాని దుస్థితి ఉంది. అయితే మేము వీటన్నిటిని కూడా వాళ్ళని విమర్శించాలని కాదు, పబ్లిక్ని ఎడ్యుకేట్ చేయాలి, వాస్తవాలు తెలుసుకోవాలి. ఎక్కడో ఉన్న వ్యక్తులు వచ్చి ఇక్కడ పనిచేయరు, ఇక్కడ పని చేసేవాడికి ఓటేయాల్సిన అవసరం ఉంది. ఇది అందరూ కూడా ప్రజలు గుర్తించాలి. ఎవరు పని చేస్తున్నారో వారికి వేయాలి తప్ప కులాన్ని చూసో, మతాన్ని చూసో, వర్గాన్ని చూసో, ప్రాంతాన్ని చూస్తే, బంధుత్వం చూస్తే కావలి మళ్ళా అది వెనక్కి పోతుంది. కాబట్టి మనందరం కూడా నడుం బిగించాలి. పనిచేసే ప్రతి వ్యక్తిని గుర్తించినప్పుడే పనిచేసేవాడు కూడా హుషారు ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు పాలకులు చేసిన వైఫల్యాల వల్ల ఈరోజు మున్సిపాలిటీ చాలా కష్టాల్లో ఉంది. నెలకి 40 లక్షల రూపాయలు ఈరోజు డ్రింకింగ్ వాటర్ కోసం బ్యాంకు లోన్ కడుతున్నా 52 కోట్ల రూపాయలు దుర్వినియోగం అయింది తప్ప ఒక్క ఇంటికి నీళ్లు రాల. ఇప్పుడు కూడా ట్యాంకర్లు పెట్టుకుని పల్లెటూరులో లాగా ట్యాంకర్లు పెట్టుకుని ఇంటి ముందు డ్రమ్స్ పెట్టుకుని నీళ్లు అక్కడ దాచిపెట్టుకునే దుస్థితిలో కావలి ఉంది అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఓటేసి ఆలోచించేటప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు కాదు, అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఓటు ఒక శాసనంగా ఉండాలి, చేసేవాడికి ఓటేయాలి, ఎంకరేజ్ కావాలి. ఆ ఓటే శాపంగా మారితే మన నుదుటి రాతలు మార్చుకోవాలి తప్ప మనకి శాపంగా పరిణమించేటట్టుగా ఉండకూడదనే విషయాన్ని కూడా ప్రజలు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే కావాలని అభివృద్ధి చేస్తున్నాం. ఒక పక్క పార్కులు కావచ్చు, ఒక పక్క ట్రంక్ రోడ్డు కావచ్చు, ఈ రోజున ఈ ట్రంక్ రోడ్డుకి మళ్ళా 17 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశా. 17 కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ తెప్పించా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ద్వారా. ఈ రోజు ఈ 17 కోట్ల రూపాయలతో ఇక్కడ ఉన్నటువంటి తారు రోడ్డు నుంచి ఈ షాపు దాకా ఇదంతా మట్టి ఉంది. ఇదంతా అందుతో తొందరలోనే సిమెంట్ రోడ్డు వేస్తున్నామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఎక్కడి నుంచి మున్సిపాలిటీ ప్లాట్ల దగ్గర నుంచి యానాదిరెడ్డి బొమ్మ వరకు, యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి భాష్యం స్కూల్ వరకు కూడా ఇప్పుడు ఉన్నటువంటి సిమెంట్ రోడ్డుకు రెండు వైపులా మట్టి ఎక్కడైతే ఉందో ఆ ప్రాంతం అంతా కూడా సిమెంట్ రోడ్డు వేయడానికి 17 కోట్లు మంజూరైన 3 రోజుల నాడే టెండర్ కూడా పిలుచున్నారు. ఎవరో కాంట్రాక్టర్లు వేస్తారు. అతి తొందరలో దాన్ని కూడా శంకుస్థాపన చేస్తాం. 3 రోజుల నాడే ముఖ్యమంత్రి గారిని కలిశాను. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కింద మా కావలికి మీరు విజిట్ చేయండి సార్. మీ యొక్క అడుగులు మా కావల్లో తగిలితే, రాముడు తిరిగితే ఆ పుణ్యభూమి ఎలా పవిత్రమైందో మీ కాలు పాదం తాకితే ఈ కావలి పవిత్ర భూమిగా మారాలి, ఈ కావలి అభివృద్ధి చెందాలి, కాబట్టి మీరు రాండి అని చెప్పి నేను మొన్నటి సాయంత్రం ముఖ్యమంత్రి గారిని ఆహ్వానించా. అన్ని అనుకూలిస్తే రేపు జూన్ 21 తేదీన రాముడు లాంటి చంద్రబాబు మన కావల్లో అడుగు పెట్టబోతున్నాడని కూడా మీకు తెలియజేస్తున్నా. ఆనాడు ఆయన్ని సెల్ఫీ పాయింట్ దగ్గర మొదటి సెల్ఫీతో స్టార్ట్ చేసి కావలిలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద కార్యక్రమాలు చూసుకుని మన మత్స్యకార సోదరులందరికీ ప్రాణమైనటువంటి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ని ఓపెన్ చేసి అక్కడ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి మత్స్యకారులతో ఇంటరాక్షన్ కార్యక్రమం ఏర్పాటు చేసి ఆనాడు కావలిలో ఈ 17 కోట్ల సిమెంట్ రోడ్డుకు సంబంధించింది కూడా శంకుస్థాపన కార్యక్రమాన్ని చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఇప్పుడు ఇంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ అయింది. కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసునూరు వరకు కూడా చేయాల్సిన అవసరం ఉంది. దురదృష్టం 56 కోట్ల రూపాయలు శాంక్షన్ అయితే గత MLA దిగిపోయే ముందు తను లెటర్ రాశాడు, ఈ కావలికి ఆ రోడ్డు అవసరం లేదు అని. ఏం కారణం చూపించాడు తెలుసా? కావలిలో మెటల్ దొరకటం లేదు కాబట్టి. గురు రాఘవేంద్ర కృష్ణారెడ్డి మెటలే ఆపిచ్చాడు, మళ్ళీ మెటల్ దొరకలేదు కాబట్టి ఈ రోడ్డు అవసరం లేదని రాసిచ్చిపోయిన పాపానికి ఈ రోజు రోడ్డు ఆగిపోతే దాన్ని మళ్ళీ మొన్నటి రోజున బీసీ జనార్దన్ రెడ్డి గారిని, నా మిత్రుడు బీద రవిచంద్ర గారిని, అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ మినిస్టర్ గారిని తీసుకొచ్చి వాళ్ళకు కూడా చూపించి నిన్న ముఖ్యమంత్రి గారికి మళ్ళా నివేదికలు ఇచ్చి దానికి ఒక 35 కోట్లు మంజూరు చేస్తే మాకు ముసునూరు దగ్గర రోడ్డు అంతా కూడా సీసీ రోడ్డు అయిపోతుంది. 9 కిలోమీటర్ల పొడవున మా కావలి సువిశాలమైనటువంటి రాబోయేటువంటి ఇండస్ట్రీస్కి నాంది పలికే విధంగా మా రోడ్లు ఉండబోతున్నాయి. ఆ విధంగా తీర్చిదిద్దమని చెప్పి ముఖ్యమంత్రి వారిని కోరడం జరిగింది. అన్నిటికీ సానుకూలంగా స్పందించాడు. అన్నీ కూడా తొందరలోనే ఆ రాముడైన శ్రీరాముడైనటువంటి చంద్రుడు తప్పకుండా కావలికి వస్తాడు, కావలికి వరాలు జల్లు కురిపిస్తాడు, కావలిని అభివృద్ధి చేసి తిరుగుతాడు. ఆ నాయకత్వంలో మన అందరం కూడా తీర్చుకోవాల్సిన రుణం. రేపటి మున్సిపల్ ఎన్నికల్లో 40కి 40 వార్డులు గెలిచి ఆయనకు కానుకగా ఇవ్వటమే మన తెలుగుదేశం కార్యకర్తలు చేయాల్సినటువంటి ఒకే ఒక బాధ్యత.
ఒకే ఒక్క బాధ్యత, నన్ను నమ్మండి, నాకు అవకాశం ఇవ్వండి. 40 వార్డుల ఎన్నికలలో డిపాజిట్లు కోల్పోయేటట్టు అవినీతి పరులు తరిమి తరిమి కావలి ప్రజలు తరిమి తరిమి కొట్టారు అనిపించండి. నేను ఈ కావలిని సుందరమైన నగరంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పైలాన్ మీకు అందరికీ తెలుసు. కావలి దాహార్తిని తీర్చడానికి, ప్రజలందరూ చూసి ఆనందించడానికి యువ నాయకుడైన లోకేష్ బాబు గారి చేతుల మీదుగా నెల్లూరు జిల్లా వాస్తవ్యుడు, పేదంటి బిడ్డ, అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర దేశ ఉప ప్రధాని అయిన తరుణంలో కూడా కావలిని మర్చిపోకుండా కావలికి 57 కోట్ల రూపాయల అమృత పథకాన్ని శాంక్షన్ చేస్తే కావలి మున్సిపాలిటీ 28 కోట్లు అప్పు చేసింది. దానికోసం 28 కోట్లు కావలి మున్సిపాలిటీ అప్పు. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ 58 కోట్లు ఇచ్చింది. కలిపితే 57 కోట్లు, 56 కోట్ల చిల్లర వచ్చింది. దానికే ఇందాక చెప్పినట్టు 40 లక్షలు కడుతున్నాం ప్రతి నెల వడ్డీ, కానీ ఒక్కింటికి నీళ్ళు రాల. ఆ స్తూపాన్ని కూల్చడానికి కారణం, ఈ స్తూపం కనిపిస్తే ఈ నిధులు ఏమైపోతాయో ఏమైనాయో అని ప్రజలు అనుకుంటారని, దీన్ని ఎవరికి గుర్తు రాకుండా చేయాలంటే నా ముందులో కూర్చున్నటువంటి మిత్రులు ప్రెస్ వారి పేరు చెప్పి దుర్మార్గంగా దాన్ని పైలాన్ పగలగొట్టి పైలాన్ని రూపుమాపారు. ఆ 57 కోట్ల దుర్వినియోగం చేసి దాన్ని రూపుమాపారు. తొందరలో దాన్ని కడగబోతున్నా. కావలిలో కావలి నడిబొడ్డున్నటువంటి ఇంటలెక్చువల్స్ అందరి సమక్షంలో, పత్రికా విలేకరుల సమక్షంలో, కావలిలో ఉన్న సంఘ సేవ కర్తల సమక్షంలో అతి తొందరలో ఒక కళ్యాణ మండపంలో 57 కోట్ల నిధులకు సంబంధించిన రికార్డులు తొందరలో బయటపెట్టి వాస్తవాలు ప్రజలకు తెలియజేయబోతున్నా. తెలుసుకోవాల్సిన అవసరం ప్రజలకు ఉంది. ఎందుకంటే మీరు కట్టే ప్రతి ట్యాక్స్, కావలిలో కట్టే ప్రతి పన్నులో 57 కోట్లకు సంబంధించిన 28 కోట్ల రూపాయల డబ్బులు మనందరి. ఏమైపోయింది ఈ రోజున 28 కోట్ల రూపాయల డబ్బు? 5 సంవత్సరాలు ఎలక్షన్ జరగనీయకుండా, 5 సంవత్సరాల పాటు ఎలక్షన్ జరిగితే దాంట్లో పాలక మండలి ఉంటుంది, దాంట్లో గెలిచిన వాళ్ళలో నీతి పరులు ఉంటారు, వాళ్ళు బయట పెడతారని ఎలక్షన్ జరపనీయకుండా ఒక పక్కన పైలాన్ని, ఒక పక్కన నిధులని, ఇంకొక పక్కన ఎలక్షన్ జరగనీయకుండా దుర్మార్గంగా కావాలని అంటగట్టించినటువంటి విషయాన్ని తొందరలో ప్రజలందరికీ ముందు తేయటానికి నాకు ధైర్యం ఉంది. ఈ సందర్భంగా YCP వాళ్ళకి ఛాలెంజ్ చేస్తున్నా, మీకు ధైర్యం ఉంటే, మీకు దమ్ముంటే నేను నిర్వహించబోయే సభకు మీ నాయకుడిని తీసుకొని రండి. అగ్రిమెంట్తో సహా మీ కళ్ళ ముందు పెడతా. నీ ముఖ్యమంత్రి టైంలో 2022లో నీ సంతకాలతో దాన్ని కుదించి డబ్బులు తిన్న వైనాన్ని బయట పెడతా. ధైర్యం ఉంటే రమ్మని ప్రతాప్ రెడ్డిని ఆహ్వానిస్తున్నా. ఇది లోకల్, ఇది లోకల్ అంటే ఇది నాన్ లోకల్ పద్ధతి కాదు. పిరికోడలాగా పరిగెత్తడానికి ఆఫ్టర్ ఒక్క కోలాన్ని కూలిస్తే పరిగెత్తారు. దమ్ముంటే రావాలి. మొన్నటి రోజున ఇరుసుకొని వస్తా పోలీసుల దగ్గరకు అన్నారు. ఇరుసుకొని ఇక్కడ రాల, కోర్టుకు పోయారు. అది వాళ్ళది మేకపోటు గాంభీర్యం. అటువంటి నాయకులను మనం తరిమి కొట్టాల్సినటువంటి అవసరం కావలి ప్రజలందరూ కూడా ఉంది అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే చిరు వ్యాపారస్తులు కులాలకి, మతాలకి, వర్గాలకి కష్టాన్ని నమ్ముకున్న శ్రామికులైన మీలో నుంచి విప్లవం రావాలి. ఈ కావలిని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి దయించి ఈ కావలిని మన అందరూ కలిసి ఒడిసి పట్టుకుందాం, మన కావలిని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి మీకు అందరికి కూడా ఈ సందర్భంగా స్వాగతాన్ని పలుకుతూ, రాబోయే కాలంలో ప్రతి ఒక్క చిరు వ్యాపారస్తుల కళ్ళల్లో ఆనందం చూడటం, ఈ కావలి అభివృద్ధి చెందుతుంది అంటే దానికి ఒక్క కావలి వైశ్యులే ప్రధానమైనటువంటి కారణం. ఎందుకంటే వాళ్ళు జీవనోపాధి ఇస్తున్నారు. నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ కూడా ఈ రోజు దాదాపు 6 నుంచి 8 వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి కావలి అభివృద్ధిలో కావలి వైశ్యుల యొక్క ప్రముఖ పాత్ర ఉంది. కాబట్టి వాళ్ళందరికీ వ్యాపారాలు బాగా జరిగేటట్టు చూడాలి. చిరు వ్యాపారస్తులకు వ్యాపారం బాగా జరిగేటట్టుగా చూడాలంటే ఈ కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగిన నాడు MRO office, RDO office, R&B office, అదేవిధంగా కోర్టు, ఇవన్నిటి కూడా షాపులు కట్టబోతున్నాం. ఎక్కడైతే కూరగాయల మార్కెట్ ఉందో దాన్ని కూడా ఒక షాపింగ్ మాల్ గా కట్టబోతున్నాం. ఈరోజు కూరగాయల మార్కెట్ కు సంబంధించినటువంటి హోల్సేల్ మార్కెట్ ని మద్దూరుపాడు దగ్గర కావలి టౌన్ లో నుంచి మద్దూరుపాడు దగ్గర హైవేలో కలిసే దగ్గర కార్నర్ లో అతి తొందరలోనే అక్కడ హోల్సేల్ కూరగాయల మార్కెట్ అక్కడ పెట్టబోతున్నాం. కావలి ట్రంక్ రోడ్డులోకి ఇంకా లారీలు అనేవి రాకుండా, ఆ యాక్సిడెంట్లు అనేవి జరగకుండా రేత్రి అక్కడ హోల్సేల్ వ్యాపారం చేసుకునేటట్టుగా వాళ్ళందరూ కూడా అక్కడ జీవనోపాధి కల్పించబోతున్నాం. కావలిలో ఒక మంచి టౌన్ హాల్ కూడా తొందరలోనే ఏర్పాటు చేయబోతున్నాం. అవన్నీ జరగాలంటే చంద్రబాబు ఆశీస్సులు ఉండాలి. చంద్రబాబు కోరుకునేది ఒక్కటే, మన కావలి ఐక్యతగా ఉండాలి, అది చంద్రబాబు నీడలో ఉండాలి. చంద్రబాబు కోసం 40కి 40 వార్డులు గెలిపించే బాధ్యత మీరు తీసుకోండి. కావాలని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా కోరుకుంటూ.